Thank mm -hmm. you. yeah మిమ్మల్ని ఎన్నిసార్లు ఎన్ని కేసులు నుంచి బయటపడేశానో మీ అందరికీ బాగా తెలుసు అది నాకు ఎంత రిస్క్ కూడా మీకు తెలుసు ఇప్పుడు నా లైఫ్ డేంజర్లు పడితే దానికి కారణం ఈ ఫోటోల్లో ఉన్న నలుగురు కుర్రాళ్ళు ఆ అమ్మాయి నన్ను నేరసరిగా ప్రూవ్ చేసే ఎవిడెన్స్ వాళ్ళ దగ్గర ఉంది అది తీసుకునే రాజ్భవన్కి వెళ్తున్నారు ఇప్పుడు నేను మీకు ఇచ్చిన అమౌంట్ జస్ట్ అడ్వాన్స్ మాత్రమే ఇంకా మీకు ఎంత కావాలని అయిస్తాను ఎట్టి పరిస్థితుల్లోనూ వాళ్ళు రాజ్ భవన్ కు వెళ్ళక ముందే చచ్చిపోవాలి నువ్వేం ఫికర్ చేయంతా మేము చూసుకుంటాం కాసు సుల్తాన్ బజార్ దూల్పేట్ లో మన పోరగాళ్ళందని షాజ్జయ్ చేయి భవన్ కెళ్లే రాస్తాల్ బ్లాక్ చేయాలా అర్థం అక్కడ రాజ్భవన్ చుట్టూ ఆయన మనుషులు చేస్తారా అక్కడికి వెళ్ళడం చాలా కష్టం నా నేను శ్రీశైలం మాట్లాడుతున్నా ఈ ఒలి రంగులో మనుషులందరినీ చూస్తుంటే గుర్తుపట్టడం చాలా కష్టమవుతుందన్న い待ってください బాగా అలిచిపోయారు కదా ఇనఫ్ చాలు హిస్టారికల్ ప్లేస్ గోల్కొండ ఫోర్ట్ లో జరగాల్సిన డీల్ మిస్ అయిపోయింది నో ప్రాబ్లం రాజ్ భవన్ దిస్ ఇస్ ఆల్సో హిస్టారికల్ ప్లేస్ గివ్ మీ ద క్యాసెట్ పోలీ చోడు వై ఉండి పోరంబోక్పల్ అని చేసావు నిన్ను ఇది రైట్ ప్లేస్ రై సూర్బాబు ఈ క్యాసెట్ తీసుకెళ్లి గవర్నర్ గారికి ఇచ్చేరా ఈ సంగతి నేను చూసుకుంటా హాస్పిటల్ అండ్ స్పిటల్ అనర్స్గా కుమంక్ యూ ఇప్పుడు డైరెక్టర్ జనరల్ ఆఫ్ పోలీస్ ఆంధ్రప్రదేశ్ పోలీస్ అకాడమీ నుండి రెండు వేల మూడు రెండు వేల నాలుగు సంవత్సరంలో తమ బాధ్యతలను నిర్వర్తించడానికి సిద్ధమైన నలభై రెండవ బ్యాచ్ పోలీస్ అధికారులకు నా అభినందనలు తెలియజేస్తున్నాను పోలీస్ అధికారులు కాకముందే ఈ రాష్ట్రంలో అతి కీలకమైన కేసును పరిష్కరించిన కె వెంకటేశ్వరరావు ఎల్ సూరిబాబు కె వెంకటరమణ సి వీరభద్రములను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను వీళ్ళకి ప్రభుత్వం తరఫున విశిష్ట సేవా పథకాలను ప్రకటిస్తూ ఐ వెల్కమ్ దేమ్ ఆన్ ద డయాస్ టు రిసీవ్ ది మెడల్